హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా అయితే ల్యాండ్ అయితే తీసుకొచ్చాడు. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. సబ్స్క్రైబ్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటీస్ అయితే వచ్చింది. అలాగే ఇప్పుడు ఇది ఖాళీ స్థలం అండి. ఇది ఖాళీ స్థలం. ఇది మూడు సెంట్లుగా అయితే వస్తుంది. crda లేఅవుట్లో అయితే మనకైతే వచ్చిందండి. ఇది బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. National wise bank loan loan వస్తుంది. మీకు IT returns అన్నీ కూడా ఉండాలి. ఉంటే national wise bank eighty percent అయితే లోన్లు అయితే ఇస్తారండి. ఇది ఇది పెనమలూరులో అయితే మనకైతే వచ్చిందండి సైటు. పెనమలూరులో పడమర ఫేసుల వరకు అయితే ఉన్నాయి. ఇది రేట్ వచ్చేసరికి ఇరవై ఆరు వేలు అయితే గజం రేట్ అయితే చెప్తున్నారు. crda లేఅవుట్, పూర్తిగా సిమెంట్ రోడ్లు అన్నీ వేసిస్తారండి. ఇది టోటల్ కూడా బాగుంటుంది. మంచి బందర్ రోడ్డుకి నియర్ బై దగ్గరలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే వచ్చింది మనకి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించుకోగలం. కంపల్సరీ యాడ్ నెంబర్ అయితే చెప్పండి. Thank you. P V M properties, విజయవాడ.